హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నరసింహని. Welcome to my channel Narasimha eighty eight fish media. చూడండి, అంతర్వేది ఫిష్ మార్కెట్కి చాలా పెద్దది నల్ల మట్ట వచ్చిందండి చేప. ఈ చేప, ఇలాంటి చేపలు చాలా అరుదుగా దొరుకుతాయండి. ఇంకా వీళ్ళు చూడండి, వీళ్ళందరూ కలిపి ఇక్కడ ఈ చేపను కొనుగోలు చేసుకున్నారు. ఎంత కొనుగోలు చేసినా ఎలా ఉంటుందో తెలుసుకో.
పదివేలు ఇది.
పదివేల?
ఆ, పదివేలు.
పదివేలు.
ఇదేంటి, ఏం చేప ఇది?
ఈ మట్ట మట్ట
మట్ట
మట్ట చేప.
ఆ, పండుగ
మట్ట అంటారు దీన్ని.
ఎన్ని
పండుగ కదా, అది ఏది సరిపోద్ది దీనికి?
ఇరవై ఐదు కేజీలు వచ్చింది.
ఎన్ని ఎన్ని కేజీలు ఉంది?
ఏది ఇదా? ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఇరవై ఐదు కేజీలు వచ్చింది.
ఇరవై ఐదు కేజీలు వచ్చింది.
ఇరవై ఐదు కేజీలు వచ్చింది.
ఇది ఇది
ఇరవై ఐదు కేజీలు వచ్చింది.
కేజీ నాలుగు వందల
దగ్గర దగ్గర
మట్ట చేప అంటారు దీన్ని.
యాభై రూపాయలు.
దీన్ని
కేజీ నాలుగు వందల యాభై రూపాయలు.
ఉమ్, మట్ట చేపండి.
కేజీ నాలుగు వందల యాభై రూపాయలు అంట.
ఆ, మనం అట్టుకొస్తే ఏదో పిచ్చోళ్ళ.
చూడండి ఎంత పెద్దగా ఉందనో.
సందుబాయి కూడా సరిపోదు,
ఏంటంటే
ఆ,
సందుబాయి కూడా సరిపోదు, అంత బాగుంటుంది.
ఓకే
అది మేమే కూరలు కోసుకున్నాం ఇక్కడ.
మేమే కూరలు కోసుకుంటాం ఇక్కడ.
అది.
ఓకే. విన్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళందరూ కలిపి పదివేలకి ఈ చేపను కొన్నారంట. ఇరవై ఐదు కేజీలు వచ్చిందంటండి ఈ చేప. చూడండి, ఇవి అరుదుగా దొరుకుతాయండి. వీళ్ళు ఇలాంటివి వచ్చినప్పుడు అందరూ కలిపి కొనుగోలు చేసుకుని కూరకి వీళ్ళు సొంతంగా పట్టుకెళ్తారండి. అంటే అమ్మకానికి కాకుండా కూరకి తీసుకుంటారు వీళ్ళు. ఇవి చూడండి, పదివేలు అంటే దగ్గర దగ్గరగా నాలుగు వందల యాభై రూపాయల దాకా పడ్డది ఇది. అన్ని ముక్కలు వాటాలు వేసుకుని వాళ్ళు కర్రీకి పట్టుకెళ్తున్నారండి. ఇది చూడండి ఎంత బాగుందను చేప. ఇది చాలా అమృతంలాగా ఉంటుందంటండి ముక్క, చాలా బాగుంటుందంట వీళ్ళు చెప్తున్నారు. ఇది ఇంత టేస్ట్ ఉండే చేపలు ఇలాంటి ఇంత పెద్దగా ఉన్నప్పుడే ఉంటుంది అని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి.